DYFI ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై మూడున ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని డివైఎఫ్ఐ నగర కార్యదర్శి నరసింహ, సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శి బొమ్మ శ్రీధర్, డివైఎఫ్ఐ స్థానిక కమిటీ కార్యదర్శి శేఖర్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు నగరంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ శిబిరం బాలాజీ నగర్లోని గౌడ్ హాస్టల్ సెంటర్ వద్ద ఉన్న సిపిఎం కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుందని చెప్పారు. వాసవి ఐ కేర్ హాస్పిటల్ కొంతమంది దాతల సహకారంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విద్య, వైద్యం పేద మధ్యతరగతి ప్రజలకు అందని ద్రాక్ష మాదిరిగా మారిందన్నారు. ఇలాంటి తరుణంలో పేద ప్రజలకు వైద్యం అందించాలనే సంకల్పంతో ప్రతి ఏడాది డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ సభ్యులు అన్వర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మూడు శనివారం అనగా రేపు ఉచితంగా కంటి వైద్య శిబిరాన్ని ఇక్కడ గౌడ హాస్టల్ సెంటర్ సిపిఎం ఆఫీస్ నందు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ మద్దతుతో నిర్వహిస్తున్నాం. ఇందులో ఉచితంగా చూడబడును. వాసన ఐకేర్ వాళ్ళు ఐకేర్ వాళ్ళు ఉచితంగా చూస్తున్నారు. ధృతి అనే పాప తల్లిదండ్రులు ఉచితంగా అద్దాలు అందజేస్తున్నారు. మందులు లయన్స్ క్లబ్ వాళ్ళు ఉచితంగా మందులు అందిస్తున్నారు. దాంతోపాటు ఎవరికైనా అవసరం అయితే ఉచితంగానే ఆపరేషన్లు కూడా చేస్తున్నాం. మేము ప్రజలకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కన్ను విషయంలో ఎటోకట్ట కనపడతా ఉంది కదా అని వెళ్తుంటారు. తర్వాత తర్వాత చుక్కలు రావడం, పొరలు రావడం, తర్వాత ఇబ్బందులు పడడం, ఎక్కడెక్కడో హాస్పిటల్ చుట్టూ తిరగడం, రకరకాల ఇబ్బందులు పడుతుంటారు. అవన్నీ లేకుండా ముందు జాగ్రత్త చర్యగా మనం కనుక కన్ను చూపించుకుంటే ఈజీగా ఉంటది, అందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో పదమూడు ప్ర పద్నాలుగు ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. మందులు కూడా ఉచితంగా ఇస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Goud hostel centre, Balaji Nagar Goud hostel centre, పదమూడు పద్నాలుగు డివిజన్ సిపిఎం ఆఫీసు నందు జరుగుతుంది.
బాలాజీ నగర్ మెయిన్ రోడ్లో ఉన్న గౌడ సెంటర్ నందు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇరవై మూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు ఉచిత eye camp, mega eye camp నిర్వహించడం జరుగుతుంది. విద్యా వైద్యం ప్రపంచీకరణ జరిగిన తర్వాత సామాన్యులకు వైద్యం విద్య అందడం చాలా కష్టమైన పరిస్థితుల్లో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ప్రాంతంలో ఐ క్యాంపులు, మెడికల్ క్యాంపులు నిర్వహించడం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రేపు ఉదయాన శనివారం ఉదయం తొమ్మిది గంటలకు వాసన I care వారి సహకారంతో డివైఎఫ్ఐ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బాలాజీ నగర్ మెయిన్ రోడ్లో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. స్థానిక ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని పెద్ద ఎత్తున ఉచితంగా కంటి ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది. అవసరమైన వారికి అద్దాలు, అదేవిధంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఈ యొక్క సదావకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించవలసిందిగా మేము డివైఎఫ్ఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు ఇరవై మూడు శనివారం ఉదయాన మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా మనవి చేస్తున్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.